హలో అండి, నేటి కాలంలో సోషల్ నెట్వర్క్లో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక అబద్ధపు వార్తను ఖండించడానికి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఆ వీడియో క్లిప్ నాకు పెట్టారు, కొంతమంది స్టూడెంట్స్ కూడా పెట్టారు. అన్న, దీని మీద మీరు కొంచెం మాట్లాడండి, దీన్ని ఏ విధంగానైనా స్ట్రాంగ్గా రిఫ్యూట్ చేయండి అని చెప్పేసి ఆ వీడియోని నాకు నా స్టూడెంట్స్ పంపించారు, కొంతమంది ఫ్రెండ్స్ కూడా పంపించారు. సో దాన్ని మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు ఒక పాయింట్ చెప్పి అసలైనటువంటి టాపిక్లోకి వెళ్తాను. నెపోలియన్ అనుకుంటా, నెపోలియన్ బోనాపార్టే అనుకుంటా ఒక మాట అంటాడు. ఏంటంటే, the world suffers a lot not because of the violence of the bad people but the silence of the good people అని చెప్పి. అంటే లోకములో హింస చెలరేగిపోతుంది, పెచ్చిమీరిపోతుంది. కారణం ఏంటి అంటే కేవలం హింసకు పాల్పడే దుష్టుల వలన మాత్రమే కాదు ఈ లోకంలో హింస పెరిగిపోతుంది. దాన్ని ఎదిరించే ప్రశ్నించే మేధావులు సైలెంట్గా ఉన్న కారణంగా హింస పెరిగిపోతుంది అని చెప్పేసి అన్నాడు నెపోలియన్. కొన్నిసార్లు ఈ మాట, ఈ సామెత లేదా ఈ స్లోగన్ను, ఈ కోర్టు నిజమే అనిపిస్తుంది. మనం ఎందుకు మౌనంగా ఉండాలి? చరిత్ర తెలిసిన వాళ్ళము, చదువుకున్నటువంటి మనుషులు మనం. మనం మౌనంగా ఉంటే ఆత్మవంచన చేసుకున్నటువంటి ఈ మనుషులు అబద్ధాలను ఎంత విస్తృతంగా మాట్లాడాలో అంత విస్తృతంగా మాట్లాడతారు. వీళ్ళు నిజంగానే అబద్ధాలకు అలవాటు పడిపోయినటువంటి ఆత్మవంచన చేసుకున్నటువంటి మనుషులు. Anyway, come to the point. మన భారతదేశంలో నలంద లాంటి విశ్వవిద్యాలయాలను ముస్లిమ్స్ వచ్చి నేలమట్టం చేసేసి తగలబెట్టేశారండి. అగ్నికి ఆహుతి చేయటం ద్వారా సుమారు కొన్ని నెలల పాటు దాంట్లో ఉన్నటువంటి గ్రంథాలు కాలిపోయాయి. మన యొక్క విలువైనటువంటి దేశ సంపద, గొప్ప గొప్ప పుస్తకాలు, మంచి మంచి లిటరేచర్ అంతా కూడా నలంద విశ్వవిద్యాలయంలో ఉంది. దాన్ని ముస్లిం రాజులు నేలమట్టం చేశారు, దాన్ని నాశనం చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. Let us check the facts. Is it true? This argument is correct? Is it true? Really happened? Really took place this incident? నిజంగానే జరిగింది ఈ సంఘటన? Let us check the facts.
నేను మీకు అక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తున్నాను. అంటే రచయిత, తర్వాత పుస్తకం పేరు నేను కొంచెం మరుగుపరుస్తూ ఉన్నాను, కానీ మ్యాటర్ చదివి వినిపిస్తాను. అఫ్ కోర్స్ మీరు అక్కడ స్క్రీన్ షాట్లు కూడా చూసుకోవచ్చు అనుకోండి. బౌద్ధ మతము పుట్టిన భూమిలో అమూల్యమగు బౌద్ధ గ్రంథం మొక్కటైనను లభింపలేదు. అంటే బౌద్ధము పుట్టినటువంటి ఈ భారతదేశంలో లేదా ఈ బీహార్లో అమూల్యమైనటువంటి బౌద్ధ గ్రంథము కనీసం ఒక్కటి కూడా మనకు దొరకలేదు. మహమ్మదీయులకు పూర్వమే, before Muslim kings, Muslim rulers, అంటే మహమ్మదీయులకు పూర్వమే అంటే పూర్వమే భారత భూమిలో బ్రాహ్మణులు బౌద్ధులను హింసించి బౌద్ధుల గ్రంథాలయములు నాశనము చేసినట్లు కనిపించుచున్నది. బౌద్ధ గ్రంథాలయముల దగ్ధము చేయుటకు మరియు బౌద్ధ భిక్షువుల చిత్రవధ చేయుటకు, వెడలగొట్టుటకు బలాత్కారముగా బౌద్ధ ఆ మతమును అంటే మాన్పించుటకు హిందువులే కారకులు. అంటే ఏంటి ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే, ముస్లిం రాజులు గ్రంథాలను తగలబెట్టారని, ముస్లిం రాజులు మన యొక్క నలంద విశ్వవిద్యాలయాన్ని నాశనం చేశారని, దగ్ధం చేశారని, అగ్నికి ఆహుతి చేశారని చెప్పేసి ముస్లిం రాజుల మీదకి నెట్టేస్తున్నారు నేటి కాలపు కుహాల మేధావులు. ఈ కుహానా మేధావులు చెప్పే మాటలు ఎంతవరకు వాస్తవాలు అనేది మొట్టమొదటి మనం బేరీజు వేయాలి తప్ప, నిజంగా వాటిని వాస్తవాలు అని చెప్పేసి గంగిరెద్దులాగా డూడు బసవన్నలాగా తలూపేయాల్సినటువంటి ఆవశ్యకత అవసరం లేదు మనకి. We should check the facts. మహమ్మదీయులకు పూర్వమే, అంటే ముస్లిం రాజులు భారతదేశానికి రావడానికి పూర్వమే మన దేశంలో గ్రంథాలయాలు దగ్ధం చేయబడ్డాయి, బుక్స్ బర్న్ చేయబడ్డాయి. ఇది చెప్పరు. ఇది చెప్తే ఎక్కడ బ్రాహ్మణుల యొక్క హింసాత్మక చర్యలు బయటపడతాయేమో అని చెప్పేసి వాటిని కప్పిపుచ్చుకునే పనిలో భాగంగా ఈ చర్య అంతా కూడా ముస్లిం రాజుల మీదకి నెట్టేస్తారు. అఫ్ కోర్స్ ముస్లిం రాజులు కూడా కొద్దో గొప్ప నాశనం చేశారనుకోండి, కానీ అంతకంటే ముందు అసలు ఫస్ట్ ఈ పల్లవిని స్టార్ట్ చేస్తే లాస్ట్గా ముగించింది చరమగీతం పాడింది ముస్లిమ్స్. అసలు స్టార్ట్ చేసింది బ్రాహ్మణులు. మొట్టమొదటి బ్రాహ్మణులే హింసాత్మక చర్యలకు పాల్పడి బౌద్ధులను నాశనం చేశారు.
చంపేశారు. తుడిచిపెట్టుకుపోవడానికి గల కారణం భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత వైభవోపేతమైనటువంటి విధముగా ఒకప్పుడు ఫరడు వెళ్ళినటువంటి బౌద్ధ మతము భారతదేశము నుంచి ఇటు సిలోన్ కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, లేకపోతే అటు హాంకాంగ్ కానివ్వండి, చైనా, మలేషియా, భూటాను, ఆ తర్వాత కంబోడియా, ఇండోనేషియా, చైనా, జపాన్ లాంటి దేశాలకు, అంటే మన భారతదేశానికి నైబర్ కంట్రీస్కి పారిపోవడానికి గల కారణం, బౌద్ధ భిక్షువులు పారిపోవడానికి గల కారణం, అక్కడ అభివృద్ధి అవడానికి గల కారణం ఇక్కడ నుంచి పెరికివేయబడింది, ఇక్కడి నుంచి తొలిచివేయబడింది, ఇక్కడి నుంచి వెడలగొట్టివేయబడింది. బౌద్ధం పుట్టిన దేశంలో ఒక్క గ్రంథమైన కనిపించకుండా చేసిన ఘనత బ్రాహ్మణులది. దే ఏమంటారు, గ్రంథాలను తగలబెట్టినటువంటి ఘనత బ్రాహ్మణుది. అలాగే నలంద లాంటి విశ్వవిద్యాలయాలను అగ్నికి ఆహుతి చేసి నేలమట్టం చేసిన మహా గొప్ప పేరు ప్రఖ్యాతి ఎవరికి చెందాలి అంటే, ఎవరికి ఆ ఘనత దక్కుతుంది అంటే బ్రాహ్మణులకి. ఆ తర్వాత మెల్లగా వచ్చినటువంటి ముస్లిం రాజులు మిగతా కొద్ది గొప్ప మిగిలితే దాన్ని తుడిచిపెట్టేశారు. ఇది వాస్తవం. మీరు చదవండి. ఎవరి గ్రంథాలు చదువుతారు అంటే ఆర్సి దత్, రోమేష్ చంద్రదత్ పుస్తకాలు చదవండి, ఆర్ఎస్ శర్మ పుస్తకాలు చదవండి, డిడి కోశాంబి పుస్తకాలు చదవండి, లేకపోతే ఈ కొడాలి లక్ష్మీనారాయణ పుస్తకాలు చదవండి. ఇలాంటి వాళ్ళ పుస్తకాలు పేర్లు చెప్తే లేదా వాళ్ళ పుస్తకాలు చెబితే అదిగో వాళ్ళు దేశద్రోహులు లేకపోతే లెఫ్టిస్టులు అని చెప్పేసి వాళ్ళ మీద ముద్రేస్తారు. అసలు ఉన్న చరిత్రే మనం మాట్లాడుకుంటున్నాం. అలాంటి నిజమైనటువంటి చరిత్రను బయటకు తీసి ప్రజలకు చెప్తే వాళ్ళు లెఫ్టిస్టులు, వాళ్ళు దేశానికి ద్రోహులు. దత్తు అని విద్వాంసుడు, Dattu in the sense Dattu means Ram Romesh Chandra Dutt. ఆయన్ని ఒక్కోసారి దత్తు అని పిలుస్తాము, లేదా ఆర్సి దత్ అని షార్ట్ ఫామ్ లో పిలుస్తాము. ఆర్సి దత్ అన్న దత్తు అన్న ఒకటే ఒకడే రోమేష్ చంద్ర దత్. ఆయన ఏమంటున్నాడు అంటే తొమ్మిది పది శతాబ్దముల కాలము అంధకార కాలము. ఎందుకు అంటే బౌద్ధుల మీద భయంకరమైనటువంటి దాడులు చేయటం జరిగింది. అర్థమైంది అర్థమైందండి? ఎలాగా అంటే సంఘారామాలను, అంటే ఈ బౌద్ధ ఆలయములను, బౌద్ధారామాలను నేలమట్టం చేసి వాటి ప్లేసెస్లో గుళ్లను లేదా హిందూ దేవాలయములను కట్టింది బ్రాహ్మణులే లేదా రాజ్పుట్సే, రాజపుత్రులు లేదా రాజ్పుట్స్ అంటాం, రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు. ఇక్కడ ఏముంది, బౌద్ధుల హింసించుట ఆరంభమైందని ఎప్పుడు తెలుస్తుంది అంటే తొమ్మిది పది శతాబ్దములలోనే తెలుస్తుంది.
ఆ భిక్షువులను వెడలగొట్టిరని, గ్రంథములను దగ్ధము చేసిరని, రాజపుత్రులు పరిపాలనలోకి వచ్చినటువంటి ప్లేసెస్ అన్నిటిలో కూడా బౌద్ధుల కట్టడములను నాశనం చేసి హిందూ దేవాలయములను గట్టించిరి. అంటే ఎక్కడెక్కడైతే రాజ్పుట్స్ రెయిన్లోకి వచ్చారో లేదా పరిపాలనలోకి వచ్చారో అక్కడక్కడ బౌద్ధ ఆరామాలను నేలమట్టం చేసి వాటి మీద వాటి స్థానములో హిందూ గుళ్ళు కట్టుకున్నారంట రాజ్పుట్స్. ఇది నేను చెప్పడం లేదు, మళ్ళీని నాకు పడి ఏడవకండి, వాస్తవాలు చెప్తున్నా. అఫ్ కోర్స్ మీరు నన్ను ట్రోల్ చేసినా పర్వాలేదు, చరిత్ర వాస్తవాలు చెప్పడం సగటు భారతీయుడిగా నా కర్తవ్యం. ఏ సో ఈ విధముగా ముస్లిం రాజులకు పూర్వమే ముస్లిం రాజులకు పూర్వమే మన దేశంలో గ్రంథాలయాలు తగలబెట్టబడ్డాయి, పుస్తకాలు తగలబెట్టబడ్డాయి, లేకపోతే లైబ్రరీసు, లేకపోతే ఈ నలంద లాంటి యూనివర్సిటీసు నేలమట్టం చేయబడ్డాయని చెప్పేసి చరిత్ర చెబుతుంటే, ఈ రాజ్పుట్స్ యొక్క చరిత్ర లేకపోతే బ్రాహ్మణుల యొక్క హింసాత్మక చరిత్ర ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా తర్వాత ఎప్పుడో వచ్చి చివరి పల్లవి పాడినటువంటి ముస్లిం రాజులు మనం తీసుకుంటున్నాం కదా, ఇదేనా? కానీ చరిత్ర చరిత్రే, దాన్ని ఎవరు మార్చాలన్నా ఎవడి తరం కాదు, ఎవడి బాబు తరం కాదు. అవి అలాగే ఉంటాయి చరిత్ర వాస్తవాలు. No one can distort the history కదా. Anyway, for it was in the dark ages that religious persecutions began in India. Monasteries were demolished. అంటే మొనాస్ట్రీస్ అంటే బౌద్ధుల యొక్క ఆరామాలు నేలమట్టం చేయబడ్డాయి. మంక్స్ వర్ బ్యానిష్డ్ అంటే ఈ బౌద్ధ భిక్షువులు తన్ని తరిమివేయబడ్డారు, బ్యానిష్డ్ వ్యతిరేకించబడ్డారు పాపం, లేకపోతే వాళ్ళు తన్ని తరిమే తరిమి తరిమివేయబడ్డారు. అండ్ బుక్స్ వర్ బర్న్ట్ అంటే గ్రంథాలు తగలబెట్టబడ్డాయి. And whenever the Rajputs became rulers, Buddhist edifices went down and Hindu temples arose. అంటే తెలుగులో చదువుకున్నటువంటి మాటనే మనం దత్తు అనే విద్వాంసుడు, భారతీయ విద్వాంసుడు ఇంగ్లీష్లో రాసినటువంటి పాయింట్ కూడా మనం చూసుకుంటున్నాం, to make our argument stronger కదా. తెలుగులోనే చూద్దాం, ఇంగ్లీష్లోనే చూద్దాం, ఎందుకంటే ఎన్ని పాయింట్స్ మనం చూసుకుంటే మన ఆర్గ్యుమెంట్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ఏమంటున్నాడు? And whenever the Rajput Rajputs became rulers అంటే రాజ్పుట్స్ అనే అధికారులు రాజ్యంలోనికి పరిపాలనకు వచ్చినప్పుడు బౌద్ధుల యొక్క సంపద కానివ్వండి, బౌద్ధుల యొక్క పేరు ప్రఖ్యాతులు నేలమట్టం అయిపోయాయి. ఆ బౌద్ధుల యొక్క ఆరామాలు ఛిద్రం చేయబడ్డాయి లేకపోతే కూల్చివేయబడ్డాయి, ఆ ప్లేసెస్లో హిందూ టెంపుల్స్ కట్టారు. ఓకే, అలాగే by the end of the tenth century Buddhism was practically stamped from India, stamped out from India and the work of destruction was completed by the Muslims. అంటే రాజ్పుట్స్ ఒకటికి యాభై లేదా ఎనభై శాతం నాశనం చేస్తే మిగతా కొద్దో గొప్ప ఉన్నటువంటి ఆ యొక్క పని ఏమండి ఎవరు చేశారు? ముస్లిం రాజులు చేశారని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. కాబట్టి ముస్లిం రాజులు చేశారా అంటే కొద్దో గొప్ప చేశారు, ఒక ఇరవై శాతం ముప్పై శాతం. కానీ ఎనభై శాతం యాభై శాతం ఎవరు చేశారు అంటే మనోళ్లే. అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి రాజ్పుట్సే లేదా మన భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులే దీని అంతటికి కారకులు. ఒక సినిమా ఉంది, ఆ సినిమా పేరు ఎందుకులేండి, ఇప్పుడు చూశాను నేను. ఒక మహిళ మెడలో గొలుసు తెంపుకుని పారిపోతూ ఉంటాడు. వాడు పారిపోతూ జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఏం చేస్తాడో తెలుసా అండి? దొంగ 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 పట్టుకోండి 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 అని చెప్పేసి ఆడు అరుస్తూ ఉంటాడు. ఏంటి ఈడే దొంగ. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు ఏం చేస్తారంటే వాడి మాట వాడి అరుపులు విని ఇంకా అటు ఒకడు పరిగెడతా ఉంటాడు, ఇటు ఒకడు పరిగెడతా ఉంటాడు. దొంగ దొంగ పట్టుకోండి అని చెప్పేసి అంటే అసలు ఎవరిని పట్టుకోవాలో తెలియక వాళ్ళు కూడా దొంగ దొంగ అని చెప్పేసి పరిగెడతా ఉంటారు. అసలు దొంగ వీడే. సో చరిత్రను గూర్చి అబద్ధాలు మాట్లాడే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్లే. ఆత్మవంచన చేసుకుంటూ అబద్ధాలు మాట్లాడే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్లే. అసలైనటువంటి చరిత్రను దాచిపెట్టే పనిలో భాగంగా లేనిపోని విషతుల్యమైనటువంటి మాటలు చరిత్రగా మార్చి చరిత్రగా ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్స్ ఇస్తూ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నాలు చాలా సోషల్ నెట్వర్క్ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి సోషల్ నెట్వర్క్లో వచ్చే వీడియోస్ విషయమై జాగ్రత్త పడాలని చెప్పేసి హితవు పలుకుతూ ఈ చరిత్ర వాస్తవాలు మీ దృష్టికి తెస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను.